ఆయన పేరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కక్షలు కార్పణ్యాలకు పెట్టింది పేరైన మాచర్ల నియోజకవర్గానికి ఇరవై ఏళ్లుగా ఆయనే ఎమ్మెల్యే అక్కడ అధికార యంత్రాంగం ఆయన చేతిలో కీలుబొమ్మ పోకిరి సినిమాలో ప్రకాష్ రాజ్ అన్నట్టుగా గిల్లితే గిచ్చించుకోవాలి తప్ప నొప్పి అనకూడదు నోరు తెరవకూడదు అంతే కేజీఎఫ్ సినిమాలో చూపించినట్టు ఓ ప్రైవేట్ సైన్యాన్ని ప్రత్యేక సామ్రాజ్యాన్ని నడిపిస్తున్న ఆ నియంత పాపం పండే సమయం వచ్చింది ఎందుకంటే ఆయన అనుచరులు పిలుచుకునే ఆ మాచర్ల పులి ఇప్పుడు పిల్లిలా తప్పించుకుని పారిపోయింది నువ్వు డేట్ పెట్టు లేకపోతే నేను డేట్ పెడతాయిన గంట తర్వాత ఎక్కడికైనా సరే బలబలాలు తెలుసుకుందాం ఎంత దూరమైన రెడీగా ఉన్నాం తన కనుసన్నల్లో పనిచేసే అవినీతి అధికారుల అండతో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎలా పెట్రేగిపోతున్నాడో చూశారు కదా ప్రతిపక్ష పార్టీలకు ఓటేసిన వారిని తన నియోజకవర్గంలో గ్రామాల్లోకి కూడా అడుగు పెట్టనివ్వనన్న ఈ మాఫియా మోనార్క్ ఇప్పుడు ముఖం దాచుకుని నియోజకవర్గం వదిలి పారిపోయాడు స్వయంగా తానే పోలింగ్ బూత్లోకి వెళ్లి ఈవీఎంని నేలకేసి కొట్టిన ఈ సీనియర్ ఎమ్మెల్యే ఓటమి ఛాయలు అలుముకోవడంతో దిక్కుతోచని స్థితిలోకి వెళ్లిపోయాడు ఎవరిని కూడా చూపెడతాం ఎవరికి ఏ రకంగా కూడా సినిమా చూపించాలో అదే రకంగా సినిమా చూపిస్తాం ఒక్కొక్క స్టేజీలు ఉంటాయి ఒకటి ఏసీ థియేటర్ లో సినిమా చూపిస్తాం ఒకటి కూర్చుని కూర్చోపెట్టి సినిమా చూపిస్తాం ఒకటిలో కూర్చొని కూర్చోబెట్టాం ఒకటి మ్యాప్ టికెట్ లో కూర్చోబెట్టి ఏ స్టేజీలో ఎవరికి సినిమా చూపిస్తారో ఖచ్చితంగా చూపిస్తాం ఎన్నికల ఫలితాల తర్వాత ఒక్కొక్కడికి సినిమా చూపిస్తాను అంటూ గర్జించిన పిన్నెల్లికి వరుసగా బొమ్మ మీద బొమ్మ చూపించడానికి పోలీసులు ఎట్టకేలకు సిద్ధమయ్యారు పోలింగ్ రోజు ఎమ్మెల్యే చేసిన అకృత్యాలు అన్నింటినీ బయటకు తీస్తున్నారు కేంద్ర ఎన్నికల సంఘం చీవాట్లు పెట్టిన తర్వాత కదలైన ప్రత్యేక బృందాలు ఊరు వదిలి పారిపోయిన పిన్నెల్లిని పట్టుకునేందుకు జల్లెడ పడుతున్నాయి కానీ ఇదేనా పల్నాటి పౌరుషం అంటూ ప్రత్యర్థులకు సవాళ్లు విసురుతూ ప్రగల్భాలు పలికిన పిన్నెల్లి నియోజకవర్గంలోకి అడుగుపెట్టే ధైర్యం లేక పక్క రాష్ట్రాలకు పలాయనం చిత్తగించినట్టు తెలుస్తోంది పోలింగ్ రోజు ఈవీఎంలు పగులగొట్టి హింసకు దిగి ఆ తర్వాత పరారైన మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై సామాజిక మాధ్యమాల్లో ట్రోల్స్ పేలుతున్నాయి నేను నేరుగా చెబుతున్నాను నాకు మాచర్లకు రావాలంటే రెండు గంటలు అన్నోడు రెండు కార్లు మార్చి ఎందుకు పారిపోయాడు అని ఎద్దేవా చేస్తున్నారు పులిరా పులిరా పెద్ద పులిరా ఈవీఎంలు పగలగొట్టి పారిపోయేరా అని వ్యంగ్యాస్త్రాలు విసురుతున్నారు జూన్ నాలుగు వరకు ఎలా కాలక్షేపం అవుతుందా అనుకున్నాం తస్స ఏం కథ మొదలు పెట్టి పో అంటూ పిన్నెల్లి ఎపిసోడ్లపై జోకులు వేసుకుంటున్నారు కొన్ని మీమ్స్ లో రాష్ట్ర పరిస్థితులను వివరిస్తూ పిన్నెల్లిపై చురకలు వేస్తున్నారు రెండు గంటల్లో వచ్చేవాడే కానీ రోడ్లు బాలేక ఆలస్యమై ఉంటుందని ఒకరు మాచర్ల అభ్యర్థి పిన్నెల్లి మంచివాడని సీఎం జగన్ చెబితే ఏమో అనుకున్నాం కానీ మరి ఈవీఎంలు పగలగొట్టేంత మంచివాడు అనుకోలేదంటూ మరికొందరు మీమ్స్ పేల్చుతున్నారు